అందరికీ నమస్కారం. ఈ రోజు morning news.
Pithapuram Pawan Kalyan K G F. ముఖ్యమంత్రి pawankalyan ఒకసారి కాకినాడలో మాట్లాడుతూ కేజీఎఫ్ బీజీఎంతో సినిమాల్లో విలన్లను ఎదుర్కోవడం చాలా సులభం. కానీ నిజ జీవితంలో మనకు బ్లడీ డ్యామ్ గట్స్ కావాలి. డీ డీతో జనసేన జయకేతనం. మేము నిజ జీవితంలో కూడా అలా చేశాం కాబట్టి ఇప్పుడు కేజీఎఫ్ బీజీఎంని జోడిస్తుంది. ఢిల్లీలో ఉప ముఖ్యమంత్రి శ్రీ pawankalyan గారికి స్వాగతం పలికిన కాకినాడ MP ఉదయ్ శ్రీనివాస్ గారు. చేనేత కార్మికుల ఇంటి నిర్మాణానికి ఐదు లక్షల యాభై వేలు సీఎం చంద్రబాబు. ఏపీ చేనేత కార్మికుల ఇళ్లకు రెండు వందల యూనిట్లు, మరమగ్గాలకు ఐదు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ ఇస్తామని సీఎం చంద్రబాబు తెలిపారు. దీంతో తొంభై మూడు వేల మంది చేనేత కార్మికులకు, పదివేల ఐదు వందల ముప్పై నాలుగు మరమగ్గాల యజమానులకు లబ్ధి చేకూరుతుందని వెల్లడించారు. చేనేత కార్మికుల ఇంటి నిర్మాణానికి యాభై వేలు సాయం చేస్తామని ప్రకటించారు. అలాగే వారికి జీఎస్టీ రియంబర్స్మెంట్ అమలు చేస్తామన్నారు. ప్రభుత్వ సహకారంతో నేతన్నలు వృద్ధిలోకి రావాలని ఆకాంక్షించారు. కసాయి వాళ్లను నమ్మకండి, బీసీ నేతలతో సీఎం రేవంత్ రెడ్డి. టీజీ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లపై బిల్లును ప్రవేశపెట్టినందుకు బీసీ సంఘాల నాయకులు సీఎం రేవంత్ను కలిసి కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా సీఎం మాట్లాడుతూ బీసీ కులగణన చేయాలనేది రాహుల్ గాంధీ ఆలోచన, మీరు కృతజ్ఞతలు చెప్పాల్సింది ఆయనకే. పది లక్షల మందితో రాహుల్కు కృతజ్ఞత సభ పెట్టండి. సర్వేలో పాల్గొనని వారిని వెళ్లి కలుస్తున్నారు. ఆ కసాయి వాళ్లను నమ్మకండి అని సూచించారు. ఎన్టీఆర్ జిల్లా పేరు ఎందుకు మార్చలేదు షర్మిల? ఏపీ చంద్రబాబు తీరు అత్త మీద కోపం దుత్త మీద చూపించినట్లు ఉందని షర్మిల అన్నారు. ఎన్టీఆర్ పేరును జగన్ మారిస్తే వైఎస్ఆర్ పేరు మార్చి సీబీఎన్ ప్రతీకారం తీర్చుకుంటుందన్నారు. వైఎస్ఆర్ జిల్లాను వైఎస్ఆర్ కడప జిల్లాగా సవరించడంలో అభ్యంతరం లేదు. తాడిగడప మున్సిపాలిటీకి వైఎస్ఆర్ పేరును తొలగించడాన్ని ఖండిస్తున్నాం. ఎన్టీఆర్ జిల్లా పేరును ఎన్టీఆర్ విజయవాడగా లేదా పాత కృష్ణా జిల్లా పేరును ఎన్టీఆర్ కృష్ణా జిల్లాగా ఎందుకు మార్చలేదు అని ప్రశ్నించారు. ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీల ఫోటో సెషన్. ఏపీ అసెంబ్లీ ఆవరణలో ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీల ఫోటో సెషన్ నిర్వహించారు. మొదటి వరుసలో C M Chandrababu, deputy C M Pawan Kalyan, speaker Ayyanna Patrudu, deputy speaker R R R మంత్రులు కూర్చున్నారు. సీనియారిటీ ప్రకారం ఎమ్మెల్యేలు రెండు, మూడు, నాలుగు వరుసల్లో కూర్చున్నారు. అంతకుముందు Pawan Kalyan, M L C Botsa Satyanarayana shake hand ఇచ్చుకొని కాసేపు మాట్లాడుకున్నారు.
కుంభమేళా దేశ ప్రజల విజయం: మోదీ. యూపీలోని ప్రయాగ్రాజ్లో జరిగిన మహాకుంభమేళాతో భారత్ శక్తి ప్రపంచం మొత్తానికి తెలిసిందని ప్రధాని మోదీ అన్నారు. పార్లమెంట్ సమావేశాల్లో ఆయన మాట్లాడారు. కుంభమేళా దేశ ప్రజల విజయమని తెలిపారు. ఈ కుంభమేళా భారత సామర్థ్యంపై ఉన్న అనుమానాలను పటాపంచలు చేసిందని చెప్పారు. యువత కూడా ఇందులో ఉత్సాహంగా పాల్గొందన్నారు. ఇది భవిష్యత్తు తరాలకు ఒక ఉదాహరణగా నిలుస్తుందన్నారు. ఉస్మానియాలో నిరసనలపై నిషేధం ఎత్తివేయాలి: ఈటల. టీజీ రాష్ట్ర ఏర్పాటులో ఉస్మానియా విద్యార్థులు కీలక పాత్ర పోషించారని B J P M P Etela Rajender tweet చేశారు.
వర్సిటీలో నిరసనలను నిషేధిస్తూ జారీ చేసిన సర్క్యులర్ను లని డిమాండ్ చేశారు. నిరసన తెలపడం విద్యార్థుల హక్కు అని, దానిని హరించాలని చూస్తే పుట్టగతులుండవని విమర్శించారు. ఇలా చేసిన కేసీఆర్ను ప్రజలు ఇంటికే పరిమితం చేశారన్నారు. అరెస్ట్ చేసిన విద్యార్థులను వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. యువతులకు స్కూటీలెక్కడ? బీఆర్ఎస్ ఎమ్మెల్సీలు. కాంగ్రెస్ మేనిఫెస్టోలో ఇచ్చిన వాగ్దానాలు ఏమయ్యాయని బీఆర్ఎస్ శ్రేణులు ప్రశ్నిస్తున్నాయి. అసెంబ్లీ సమావేశాల నేపథ్యంలో బీఆర్ఎస్ ఎమ్మెల్సీలు కవిత, మధుసూదనాచారి, మహమూద్ అలీ, సత్యవతి రాథోడ్లు మండలి వద్ద వినూత్నంగా నిరసన చేపట్టారు. పద్దెనిమిది ఏళ్లు నిండిన యువతులకు స్కూటీలు ఎక్కడ? అని ప్రశ్నిస్తూ స్కూటీ కటౌట్లతో నిరసన. నిన్న మిర్చి రైతులకు మద్దతుగా ఎండుమిర్చి దండలను ధరించిన విషయం తెలిసిందే.
సూపర్ స్టైలిష్గా మెగాస్టార్ లుక్ చూసారా? మెగాస్టార్ చిరంజీవి విశ్వంభర సినిమా నుంచి తాజాగా రిలీజ్ అయిన స్టిల్స్ ఆకట్టుకుంటున్నాయి. చిరంజీవి యంగ్ స్టైలిష్గా కనిపిస్తున్నారు. లుక్ సూపర్గా ఉందంటూ ఫ్యాన్స్ కామెంట్స్ చేస్తున్నారు. ఈ సినిమా షూటింగ్ దాదాపు పూర్తి కావచ్చిందని, ఒక సాంగ్ షూటింగ్ మాత్రమే పెండింగ్లో ఉన్నట్లు సినీ వర్గాలు పేర్కొన్నాయి. బింబిసారా ఫేమ్ వశిష్ఠ డైరెక్ట్ చేస్తున్న ఈ మూవీ ఈ ఏడాది వేసవిలో విడుదలకు సిద్ధమవుతుంది.